ఆండాళ్ తిరువడిగళే శరణం. ప్రియ భగవద్బంధువులారా, ఈనాటి ఇరవై ఎనిమిదవ పాసురంలో గోపికలు శ్రీకృష్ణుణ్ణి ఇలా ప్రార్థిస్తున్నారు. ఓ కృష్ణ, మేము అవివేక శిఖామణులము. తెల్లవారగానే చద్ది తాగి పశువుల వెంట అడవికి పోయి పశువులను మేపి సాయంకాలము తిరిగి చేరేవారము. వివేకము ఏమాత్రము లేనివారము, అజ్ఞానులము, గొల్లపడుచులము. నీవు మా గొల్లకులంలో జన్మించుటయే మాకు మహాభాగ్యము. నీ తోడి సహవాసమే మాకు అదృష్టము. ఈ బంధమెన్నటికీ తెగనిది, త్రెంచలేనిది. అందుకే మా గోపికాకులం ధన్యమైంది. పరిపూర్ణ కళ్యాణ గుణగణాలతో ప్రకాశించే నీవు గోవిందుడవు. మాకు లోకమర్యాద ఏమాత్రమూ తెలియక నిన్ను చిన్న చిన్న పేర్లతో కృష్ణ, గోవిందా అని పిలిచాము. స్వామీ, అందుకు కోపగించుకోకు. జ్ఞానులు పొందవలసిన ఆ పదవాద్యమును ఈ కారణమున మాకు ఇవ్వననబోకుము. నీతో మెలిగిన సఖులమనే ఎంచి మాపై కృపచేయుము అని గోపికలందరూ కృష్ణుడితోటి మొరపెట్టుకుంటున్నారు. నీ యొక్క సహవాసము మాకు అదృష్టము అని అంటున్నారు. గోపికలందరూ స్వామిని శరణాగతి చేశారు. తమను అనుగ్రహించి వ్రతమును పూర్తి చేయగా ఆశీర్వదించమని, తమ తప్పులు మన్నించమని క్షమాయాచన చేశారు. ఆండాళ్ తిరువడిగళే శరణం.
கரவைகள் பின்சென்னு கானம் சேருந்துண்போம் அறிவொண்ணுமில்லாத ஆயர்குலத்து உந்தன்னை பெருவி பெருந்தனை புண்டியம் யாமடையோம் குறைவொண்ணுமில்லாத கோவிந்தா உந்தன்னோடொரவேல் நமக்கிங்குஜிக்கவலியாது அறியாத பிள்ளைகளோ வம்பினால் உந்தன்னை சிறுபேரறையத்தனவும் சீரியருளாதே இறைவா நீ தாராய் பறை ஏலோரும்பாவாய்.